ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగాలకు సంబంధించి మనకు ఈ యొక్క నూట యాభై ప్రశ్నలకు సంబంధించి ఒక మోడల్ క్వశ్చన్ పేపర్ అనేది మీకు అందుబాటులోకి అయితే తేవడం జరిగింది. ఇది మనకు సాక్షి ఎడ్యుకేషన్ వారు వారి యొక్క అఫీషియల్ వెబ్సైట్లో వీటిని అయితే అందుబాటులో తెచ్చారన్నమాట. సో తప్పకుండా ఇవి మీకు ఉపయోగపడతాయి కాబట్టి మీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా వీటిని అందుబాటులోకి తేవడం జరిగింది. ఈ లింక్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులోకి తెచ్చాను. అంతేకాకుండా కమ్యూ కామెంట్ సెక్షన్లో కూడా పోస్ట్ అనేది చేయడం జరుగుతుంది. సో మీకు ఈ యొక్క టాపిక్స్ మీద అవగాహన అనేది రాగానే వీటికి సంబంధించి క్వశ్చన్స్ అనేది ఆన్సర్ చేస్తూ ఉండండి. తప్పకుండా ఈ యొక్క పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. నేను ఎటువంటి యాడ్స్ని కానీ ఏమీ పెట్టను, ఒక డైరెక్ట్గా లింక్ అనేది ఇచ్చేస్తాను. ఆ యొక్క లింక్ని క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకొని తీరిగా ఉన్నప్పుడు మీరు వీటికి ప్రాక్టీస్ అయితే అవ్వండి. ఓకే, సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ అనేది చేయండి. మరిన్ని ముఖ్యమైన ఇటువంటి మోడల్ పేపర్ సంబంధించి ఇన్ఫర్మేషన్ కనుక వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.